తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ అనంతరం P4 గ్రామ సభలో పాల్గొంటారని కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. ముఖ్యమంత్రి పర్యటనను పురస్కరించుకుని భద్రతాపరమైన ఏర్పాట్లు, గ్రామసభ తదితర అంశాలపై హెలీప్యాడ్, రూట్ మ్యాప్పై మెడికల్ క్యాంపు ఏర్పాటు, అగ్నిమాపక వ్యవస్థ ఏర్పాట్లు, విద్యుత్ సరఫరాపై కలెక్టర్ సూచనలు చేయడం జరిగింది. అనంతరం క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను సీఎం కార్యక్రమాల సమన్వయకర్త Pendurthi Venkatesh, Kovvur MLA Muppidi Venkateswararao, SP D Narasimhakishore ఇతర అధికారులతో కలిసి పరిశీలన చేశారు. ఈ పర్యటన పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంలో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఇప్పటికే పెన్షన్ పంపిణీ కోసం లబ్ధిదారుల గుర్తింపు మార్గదర్శకాలతో లబ్ధిదారుల కుటుంబాలతో ముఖ్యమంత్రి ముఖాముఖి సంబంధించి జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, డిఆర్డీఏ, పీడీలు వ్యక్తిగతంగా పర్యవేక్షణ చేయాలని తెలిపారు.
వినిపిస్తుంది కదా? బేస్ చేసుకొని we are going to issue orders in couple of hours. So meanwhile you have to jump into so మొత్తం ఇది పిహెచ్సి ఒకవేళ ఇన్స్పెక్ట్ చేస్తే
ఇగో అబ్బాయి అది దగ్గర, అది దీనికంటే
ఎక్కడ దేని
ఇంకో హెలిప్యాడ్ ప్లేస్.
అదే ఇప్పుడు
అది కాదు, అది కాకుండా ఇంకోటి.
ఇంకోటి ఎక్కడ ఉందయ్యా?
హైవేలో ఉంది. అదే ఉమాగారు, ఉమాగారు.
లైబ్రరీ దగ్గర ఉన్నాం సొసైటీ అంతా.